Hello friends, welcome back to the my channel the Sunil Kumar vlogs. Friends, ఈరోజు అయితే మేము పొద్దున్నే నాట అనేది వేయడం జరిగింది. సో ఇలా అవుతుందని అయితే మేము అస్సలు అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాటేసాము, మా నాటు మొత్తం మునిగైతే పోయింది. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేమైతే నేను మా నాన్న కాలువలోకి గట్లు తెంపడానికి అయితే వచ్చాము. అయినా కానీ కాలువలోటివి కూడా పైకి ఎక్కి చేలోకే పడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్.
ఓ తీయలేనా?
ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ వాళ్ళకి తెంచిన మళ్ళీ ఆ వాళ్ళకి నుంచి ఈ వాళ్ళకి వచ్చి మళ్ళీ దీంట్లోకే రిటర్న్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. అవతలకి నీళ్ళు అయితే మళ్ళీ చూడండి పొలంలోకి వచ్చాయి. ఇక్కడ చూడండి మొత్తం ముందర ఇది కనపడుతుంది, అదైతే సానికి సగం నాటైతే కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. ఏం కనబరాలే అసలు. ఇంకా పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మా నాయన అయితే ఇంకా దానికి అడ్డం పడి ఉంటే అది తీసినాడు కాలువకి పోనీకి.
రాయి తీయలే పొద్దున.
చూడండి ఫ్రెండ్స్, అసలు ఈ సంవత్సరం ఇలా అవుతుందని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మేమైతే.
రాయి తీయలేడా పొద్దున? ఆహా.
తీసి మళ్ళీ మామూలు గేజ్ పెట్టినాము కుమ్మలు.
ఆహా, అవునులే.
ఓ, వచ్చురా. ఇదల్లా సగం కొట్టుకుపోయిండా. Okay friends, bye, thanks for watching. మీకు కన్నా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye, thanks for watching.